భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ చట్టాన్ని పునరుద్ధరించి సంక్షేమ పథకాలు అమలు చేయాలని కోరుతూ ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీ కర్నూలు జిల్లా కలెక్టర్ కార్యాలయం దగ్గర ధర్నా కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు సిఐటియు నాయకులు తెలిపారు ఈరోజు కార్మిక కర్షక భవనంలో భవన నిర్మాణ కార్మిక సంఘం నగర కమిటీ సమావేశం ఎస్ కాశపాషా అధ్యక్షతన జరిగింది ఈ సందర్భంగా సిఐటియు నగర ఉపాధ్యక్షులు టి రాముడు భవన నిర్మాణ కార్మిక సంఘం నగర అధ్యక్ష కార్యదర్శులు కె సుధాకరప్ప ఆర్ జి జియేసు ఓల్డ్ సిటీ నాయకులు డి అబ్దుల్లా పెయింట్ యూనియన్ నాయకులు ఎంఎస్ ఎలక్ట్రీషియన్ బతకన్న మాట్లాడుతూ ఎన్నికల ముందు కూటమి ప్రభుత్వం భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ చట్టాన్ని పునరుద్ధరించి సంక్షేమ పథకాలు అమలు చేస్తామని వాగ్దానం చేశారని ఎన్నికలు భవన నిర్మాణ కార్మికులు ఓట్లు వేయించుకుని గద్దెనికి ఎనిమిది నెలలు కావస్తున్నా ఇంతవరకు భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ చట్టం గురించి ప్రభుత్వం ఏమాత్రం పట్టించుకోవడం లేదని వారు విమర్శించారు ఎన్నికల ముందు జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ సమావేశంలో జగన్ ప్రభుత్వం ఇసుక అందుబాటులో లేకుండా కార్మికులకు పనులు లేకుండా చేస్తుందని సంక్షేమ చట్టాన్ని రద్దు చేసిందని సంక్షేమ పథకాలు అమలు చేయకుండా అక్రమంగా పన్నెండింతల పది జీవును తీసుకుని వచ్చారని మేము అధికారంలోకి వస్తే సంక్షేమ పథకాలను అమలు చేస్తామని సంక్షేమ బోర్డును పునరుద్ధరిస్తామని అనేక సమావేశాలు వాగ్దానం చేసిన పవన్ కళ్యాణ్ ఇప్పుడు నోరు మెదపకపోవడం ఏమిటి అని వారు ప్రశ్నించారు కూటమి ప్రభుత్వం వస్తే భవన నిర్మాణ కార్మికులు ప్రతికూలు బాగుపడతాయని కార్మికులకు నిరాశ మిగిలిందని విజ్ఞప్తి చేసిన ఈరోజు ఏ మాత్రం కూడా భవన నిర్మాణ కార్మికులకు ఏదైతే ఎన్నికల్లో వాగ్దానం ఇచ్చారో ఆ వాగ్దానాన్ని అమలు చేయడంలో కూడా ప్రభుత్వం పూర్తిగా విఫలం చెందింది అందుకోసం వెంటనే సంక్షేమ పథకాలు అమలు చేయాలా బోర్డును పునరుద్ధరించాలా ఏదైతే పెండింగ్ లో ఉన్నాయో సంక్షేమ పథకాలు అవన్నీ కూడా రావడానికి నిధులు కూడా విడుదల చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం అట్లాగే ఈ నెల ఇరవై నాలుగో తేదీ మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ధర్నా కార్యక్రమాలు చేయడం జరిగింది అట్లాగే మన కర్నూలు కలెక్టర్ ఆఫీస్ దగ్గర ఇరవై ఇరవై ఎనిమిదో తేదీన పెద్ద ఎత్తున కలెక్టర్ ఆఫీస్ దగ్గర ధర్నా కార్యక్రమం చేయబోతున్నాం ఈ ధర్నా వివిధ కార్మికులు అందరూ కూడా పాల్గొంటున్నారు సెంట్రీ కానీ పెయింటర్స్ కానీ గవర్నర్లు కానీ కాపీ వర్కర్లు రకాల వృత్తులు చేసే పట్టిపని కార్మికులు వివిధ వృత్తులు చేసే కార్మికులందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొంటున్నారు ఇరవై ఎనిమిదవ తేదీ జరిగే ఈ ప్రోగ్రామ్ లో కార్మికులందరూ కూడా పాల్గొనాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం ఇప్పటికైనా సరే ప్రభుత్వం ఆలోచించి సంక్షేమ బోర్డును వెంటనే పునరుద్ధరించాలా సంక్షేమ పథకాలు అమలు చేయాలని చెప్పి